నేను వెళ్తాను.
చాలా బాగా డెకరేషన్ చేశారు ఉప్పుగుండూరు. ఇక్కడ నూట పదహారు అడుగుల సాయిబాబా వారి విగ్రహం ఉంది. గురు పౌర్ణమి వేడుకలు బాగా చేస్తారు. ప్రతి గురువారం పల్లకి సేవ జరుగుతుంది. ఉదయం ఏడు గంటలకు అభిషేకాలు, ఆ తర్వాత సాయి సత్యవ్రతాలు జరిగాయి. మేము వచ్చేప్పటికి సుమారు ఒక నాలుగైదు వేల మందికి భోజన కార్యక్రమాలు జరుగుతాయి. నూట పదహారు అడుగులు ఎత్తుగల సాయికోటి మహాస్తూపము పదకొండు ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయ కొట్టించు మనకి కావాల్సిన కోరికలు ఏదైనా ఉంటే నెరవేరును. సంపూర్ణ సాయి. దుని, బాబావారి దుని.
పాదుకలు. ఇది స్తూపం. బాగా ఎండ ఎక్కువగా ఉంది. ఈ మందిరం నిర్మించడానికి ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ ఈ బాబా విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు.
మీరు వచ్చారా?
వచ్చామండి. ఏది మీ అమ్మాయి?
అదిగో చిన్నవా
ఓయ్ ఎదిగో అటు తిరిగింది మీ అమ్మాయి, దాక్కుంది.
దాక్కోమంట. అంకుల్ అదిగో చిన్నవా
ఓకే. వీళ్ళంతా కడకుతురాళ్ళండి.
కడప
ఉప్పుగుండు నుంచి ఇక్కడికి వచ్చి ఉప్పుగుండ్రు వచ్చారు బాబా వారి కోసం
అవును, ఇది బాగా ప్రాముఖ్యతలో ఉందని చెప్పేసి మన దగ్గరలో ఉన్న మా ఇంటికి వచ్చాం.
దేవాలయం ఇదండి. ఫస్ట్ ఈ మందిరం నిర్మించడానికి ఏర్పాటు చేసిన ఫస్ట్ సాయిబాబా విగ్రహం అండి. ఈ బాబా విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసిన తర్వాత ఈ మందిరం మొత్తం నిర్మాణం చేశారు. ఓం సాయిరామ్ అండి. ఇదిగోండి బాబావారి విగ్రహం, నూట పదహారు అడుగుల ఎత్తు. చాలా బాగా చేస్తారండి ఇక్కడ కార్యక్రమాలు. ఉప్పుగుండూరు హైవేలో ఉంది. బాబావారి దుని చాలా బాగా నిర్మించారు. పాదుకలండి. ఇదిగోండి ఇక్కడి నుంచి చూడండి బాబావారిని చాలా క్లియర్గా కనపడతారు. బాబావారి పాదుకలండి. ఇక్కడ కొబ్బరికాయ కొడతారు, కొబ్బరికాయ కొట్టిస్తారు.
Sampurna Sai one one six feet book stall అండి. మొత్తం ఫ్రీగానే చేస్తారు. చాలా బాగా జరుగుతుందండి సేవా కార్యక్రమాలు కానీ అంతా. ప్రతి గురువారం పొద్దున్నే వచ్చిన వాళ్ళకి అల్పాహారం ఏర్పాటు చేస్తారండి. టిఫిన్ ఉంటుంది. మధ్యాహ్నం భోజనము. ఇది తోట అండి. పొలం. స్కూల్ పిల్లలందరూ వచ్చారండి. ఓం సాయిరామ్. చాలా వరకు భోజన కార్యక్రమాలన్నీ అయిపోయాయి. ఇలా జరుగుతుంది. వంటశాల. ఇలా రెండు మూడు సార్లు కౌంటర్లు పెట్టారండి. చాలా వరకు భోజనం అందరూ చేసి వెళ్ళిపోతున్నారు. చాలా వరకు తగ్గారండి. సుమారుగా ఒక నాలుగైదు వేల మంది భోజనం చేస్తారు. చాలా ప్రేమగా వడ్డిస్తారండి. వాటర్ ఇట్లా చాలా పెద్ద ప్రాంగణము. Please like, share. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఓం సాయిరామ్.
చిన్నపిల్లలందరూ భలే ఊపుతున్నారండి ఉయ్యాల. బాబావారి పల్లకి.
ఇంకా బయట చూస్తుంది నిలబడినారు. బాగా నిలబడమ్మా. ఎదు చూడమ్మ, చూడు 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 చూడు, ఎదు ఎదు చూడు చూడు. ఏమండి, కొద్ది సైడ్ ఇస్తారు.
ఓం సాయిరాం, ఓం సాయిరాం.